Hi friends, welcome to Divyas Telugu vlogs and health tips. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు స్పెషల్ కర్రీ వచ్చేసి క్యారెట్ బీట్రూట్ ఫ్రై అనమాట అండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది, మీరు వెంటనే చూడొచ్చు అనమాట. ఇప్పుడు ఈ ముక్కలు నేను అవి హాఫ్ ఇవి హాఫ్ తీసుకున్నానండి. అంటే అవి పావు కేజీ ఇవి పావు కిలో తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కున్న తర్వాత తోలు పీల్ తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని మొత్తం కూడా ఈవెన్గా ఒక బౌల్లో మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాను. ఎందుకంటే ఫ్రై చేసినప్పుడు మొత్తం ఈవెన్గా కుక్ అవ్వడానికి అనమాట. ఒకసారి కలుపుకోకపోయినా పర్వాలేదు, మనం ఫ్రై చేసినప్పుడు ఆటోమేటిక్ కలుపుతాం కాబట్టి సరిపోతుంది. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీటిని పిల్లలకి చాలా ఇష్టంగా ఈ యొక్క డిష్ అనేది తయారు చేసుకుంటే బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దామా. ముందుగా ఒక మూకిడి పెట్టుకున్నానండి, దానిలో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు కూడా ఆయిల్ వేసాక మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ వేడెక్కనివ్వాలండి. ఇప్పుడు దీనిలో వెల్లుల్లిపాయలు వేసాను, దంచి వేసానండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం రోస్ట్గా అయితేనే చాలా పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, కర్రీలో కూడా తినడానికి బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెట్టండి friends, healthy and tasty food అనమాట అండి. ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిశనగపప్పుని యాడ్ చేయాలండి, కొద్దిగా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా కొద్దిగా రోస్ట్ చేసుకోవాలి. ఎప్పుడు తాలింపు లో ఫ్లేమ్లోనే ఉండాలండి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసానండి. కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ముందుగా కట్ చేసుకున్న ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఇవి బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఆయిల్లో ఎక్కువగా ఆయిల్ ఉంటేనే ఈ కర్రీ అనేది కొంచెం టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మొత్తం కూడా ఆయిల్ అంతా దీనికి ముక్కలకు పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేయండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. చాలా ఇంగ్రీడియంట్స్ అవి కూడా చాలా తక్కువ పడతాయి కదా. ఫ్రై అయింది చూసారండి, కొద్దిగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ని యాడ్ చేయాలి. ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఈవెన్గా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
ఈ కర్రీ అనేది చాలా అంటే తీయగా ఉంటుంది అని చాలామంది ఈ కర్రీ ఇష్టపడరు. కానీ ఇందులో కారం అనేది ఎక్కువ పడుతుంది. కారం ఎక్కువ వేస్తే అసలు తీపి అనేది ఉండదన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి కర్రీని. సరిపడి అందులో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అయ్యింది కదా, ముక్క మొత్తం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి కర్రీ బాగా మగ్గిందని అర్థం అనమాట. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ మనకు కనిపిస్తుంది కానీ తర్వాత కర్రీ అంతా అయిపోయేసరికి ఆయిల్ అనేది కనిపించదు అసలు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ఒక స్పూన్ ఎక్స్ట్రా అయినా పర్వాలేదు, కారం అనేది ఉండదన్నమాట. 2 స్పూన్లు ఫుల్ స్పూన్స్ వేసేసేయండి. మొత్తం హాఫ్ కేజీ అనమాట ఈ కర్రీ అనేది. అంటే పావు కేజీ క్యారెట్, పావు కేజీ బీట్రూట్, ఈ రెండు ఈవెన్గా తీసుకున్నాను నేను. మీ క్వాంటిటీని బట్టి మీరు ఎలా కావాలంటే అలాగా రెండు ఈవెన్గా తీసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి ఈవెన్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినా చూసుకుని ఫైనల్గా అవి యాడ్ చేసేసుకుని మొత్తం కలిపేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ కర్రీ అంతా సిమ్లోనే ఉండాలండి, హైలో పెట్టుకుంటే కర్రీ అంత బాగుండదు. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. సరే ఫ్రెండ్స్, అంతా కర్రీ అంతా రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Bye. Thank you for watching.